ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 26 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ 21 నుండి 45 సంవత్సరాల లోపు ఉన్నారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 10 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నెల 3వ తేదీ నుండి వచ్చే నెల 3వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇందులో పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అడిషనల్ జనరల్ మేనేజర్ మరియు deputy general manager, senior manager, manager submarine, manager technician, manager company secretary, manager human resources, manager ITERP, manager finance, deputy manager fire and సేఫ్టీకి సంబంధించిన పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు.